Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీ పెదరాముడు పాలెంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ అమృతధార మినరల్ వాటర్ ప్లాంట్ను గ్రామస్తులు, పార్టీ నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
ప్రతి విషయంలో ఆ ఫౌండేషన్ శ్రద్ధ తీసుకుని ఎక్కడ తాగునీటి సమస్య రాకుండా ఆయనకి చాలా సంతోషకరం. అలాగే మన శాసనసభ్యులు, గ్రామ నాయకులు అందరూ చేరి ఈ కార్యక్రమాన్ని
ఈనాటి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మిత్రులు మండల పార్టీ అధ్యక్షులు రామకృష్ణ గారు, ముఖ్య అతిథి, అందరికీ అన్నదాతలను చూసాం, నీటి దాతలు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా కోటన్న గారికి, ఏఎంసీ చైర్మన్ అలక్య గారికి, రంగారావు గారు, మధుబాబు నాయుడు గారు, మల్లికార్జున గారు, సిద్ధు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామ కాపులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రుడు తిరుపతి ముందు చూపుతో ఎలక్షన్ ముందు విపిఆర్ గారిని కలిసి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టాలని ఒక దృఢ సంకల్పంతో కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడా రామకృష్ణ, రమణ అందరి ప్రోత్సాహం, ఈ గ్రామ కాపులు, తిరుపాలు, జైపాలు అందరూ కూడా సహకారంతో ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ పెట్టేదానికి బాగా కృషి చేసి రూమ్ కట్టి ఇచ్చినందుకు తిరుపతిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తిరుపతి ఎక్కడున్నాడు? పైన ఉన్నావా? ఓకే. ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, కొంతమంది జననం లోక కళ్యాణం కోసం పుడతారు. దేవుళ్ళను చూసాం, దేవుళ్ళు ఊరు బాగు కోసమో, గ్రామ బాగు కోసమో, ప్రాంత బాగు కోసం దేవుళ్ళు పుడతారు. అందుకనే వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా మనం దేవుళ్ళుగా నిరంతరం కొనియాడతాం. అలాగే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యం ఈరోజు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బు ఉంటుంది, డబ్బున్నందుడు మనసున్నోడు అయి ఉండడు. డబ్బున్నవాడు ఇంకా డబ్బున్నవాడు కానీ ఎదగాలని కోరుకుంటాడు. కానీ మనసుండి సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని ప్రజలకి అంకితం చేయాలన్నటువంటి ఆలోచన రావటం ఆ కొద్ది మందికే వస్తుంది. దైవ కృప, వాళ్ళ జన్మనిచ్చిన తల్లిదండ్రుల ధర్మమో, ఆయన నిరంతరం కొలిచే వెంకటేశ్వర స్వామి దయో, ఆయనలో ఈరోజు ఇంత గొప్ప మనసు. నెల్లూరు జిల్లాలో చాలామంది కోటేశ్వరులు ఉన్నారు, కానీ ఒక్కడే ఒక్కడిగా మిగిలిపోయాడు దానం చేసే దాంట్లో. చెయ్యికి ఎదురు లేదు, అడిగిందే తడు, అడిగితే కాదనేటువంటి మనస్తత్వం కాదు. దీన్ని ఒక చట్టబద్ధతగా తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రకారం చేయాలి దానాన్ని కూడా అనేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి దాదాపు 2017 సంవత్సరంలో ఆయన రాజకీయాల్లో కూడా వస్తాడని కూడా ఎవరు ఊహించలే. ఏ జన్మలో ఏ ప్రజలు పుణ్యం చేశారో, ఏ ప్రజలు కోరుకున్నారో, ఏ ప్రజలు ఆశీస్సులు ఉన్నాయో దేవుడు మనకి ఆయన్ని ఈరోజు ఎంపీగా పంపించాడు. నేను చాలా సందర్భాల్లో నాకు అన్నకి 2018 నుంచి మంచి సాన్నిహిత్యం.
ఆయన ఎప్పుడు అడిగినా నాకు ఈ జనాలతో నాకొద్దు, నేనేదో సేవ చేసుకుంటానంటే, కాదయ్యా నువ్వు ఇట్ట కాదు జనాల్లోకి పోవాలని ఆయన రాజ్యసభ నుంచి లోక్సభకు తీసుకొచ్చి మన ముందుకు పంపించాడు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ చంద్రబాబు నాయుడు స్వామి. ఈరోజు మన అదృష్టం బాగుండి ఈరోజు మన అందరం గెలిపించుకున్నాం. ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈరోజు ఊరు ఊరున ఈరోజు ఆయన వాటర్ ప్లాంట్లు ఉచితంగా పెట్టడం గొప్ప కాదు. ఒకరోజు 10,000 ఇవ్వచ్చు, 10 లక్షలు ఇవ్వచ్చు దానం, అది గొప్పతనం కాదు. ఇచ్చిన దానాన్ని నిరంతరం పరిరక్షిస్తూ, నిరంతరం ఆ తోడుగా ఉంటూ, ఈ ప్లాంట్లో చిన్న రిపేర్ వచ్చినా వెంటనే వాళ్ళ టీం వచ్చి రిపేర్ చేస్తారు. అక్కడ మెమరీన్ కాలిపోయినా, ఫిల్టర్స్ అరిగిపోయినా, ఏదన్నా రిపేర్ వచ్చినా, చిన్న బోల్ట్ ఇరిగిపోయినా తిరుపతి ఖర్చు పెట్టాల్సిన అవసరం లే. విపిఆర్ ఫౌండేషన్ నుంచి వాళ్ళ మనుషులు వచ్చి రిపేర్ చేస్తారు. అంటే మన దాహార్తి తీర్చడానికి ప్లాంట్ ఓపెన్ అయిన రోజు నుంచి ఇంకెన్ని సంవత్సరాలైనా వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసి మన నుంచి కోరుకునేది ఒకటే ఒకటి, కృతజ్ఞత. అటువంటి మహానుభావులు మన ప్రాంతానికి మంచినీటి ఇచ్చినందుకు మనం కృతజ్ఞత బద్దులైన వాళ్ళు చల్లగా ఉండాలని కోరుకోవటమే మనం చేయాల్సినటువంటి కార్యక్రమం. ఇది ఒక్కటే కాదు, ఇటీవల కాలంలో మన కావలి నియోజకవర్గంలో దాదాపు 175 ట్రైసైకిల్స్ ఇచ్చారు. ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నాడో, మానసిక వైకల్యం చెందున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ తలుపు తట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి మీకు మేము సైకిల్ ఇస్తామని చెప్పి సైకిల్ ఇచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా హ్యాపీగా రోడ్డు మీద పోయేటట్టు చేశారు. ఇంకా కూడా కొత్త పథకాన్ని మళ్ళీ ఈరోజు పెట్టాడు, విపిఆర్ నేత్ర అని. బహుశా ఇప్పుడు ఉదయగిరిలో ఉంది, అతి తొందరలో మన కావలికి నెక్స్ట్ మా కావలికి ఏమని అడుగుతున్నానని. అంటే ఒక బస్సు పెట్టి ఊరు ఊరు నడిబొడ్డున బస్సును పెట్టి ఆ బస్సులో డాక్టర్లను పెట్టి కంటి వైద్యాలు చేయటం, ప్రతి ఒక్కరికి ఊర్లో 2000 మంది ఉంటే 2000 మందికి కంటి వైద్యం చేసి కళ్ళు బాగున్నాయా లేదా చెక్ చేసి కళ్ళల్లో ఏదైనా లోపం ఉంటే అప్పటికప్పుడే పరిష్కారం చేసి అద్దాలు ఇవ్వాలి చూస్తే అప్పటికే ఉచితంగా అద్దాలు ఇచ్చి ఇక్కడ ఎవరికి కూడా కంటి చూపులో ఇబ్బంది లేకుండా చేయాలని ఒక దృఢ సంకల్పం. అందరి వల్ల సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? కొద్దిమందికే కొంతమంది చేయగలరు. అంతమందికి చేయాలంటే అది ఒక్క విపిఆర్ గారి వల్ల అవుతుంది. అందుకని మనం అందరం కూడా మన కావలికి రావటం ఆయన మన అదృష్టం. కాబట్టి మనం కావలిని అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. ఈరోజు కావలి అభివృద్ధి చెందుతుందంటే సగభాగం ఆయన కృషి వల్లే ఈరోజు మన కావలి అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మన ప్రాంతంలో ఇంకా కూడా వాటర్ ప్లాంట్లు ఎవరికైనా అవసరం ఉంటే తప్పకుండా మీరు ఆ గ్రామంలో రూము మీరు కట్టుకుంటే తప్పకుండా ప్లాంట్ పెట్టి అక్కడి నుంచి మెయింటెనెన్స్ అంతా వాళ్ళు చేస్తారు. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, కావలి నియోజకవర్గంలో తుమ్మలపెంట, అన్నగారిపాలెం ఒక ప్రత్యేకమైన గ్రామాలు. నిన్నటి రోజున ఈ ఎలక్షన్లు జరిగితే నాకు 33,000 ఓట్ల మెజార్టీ వస్తే, ఈ నియోజకవర్గం నుంచి అన్నకి 36,000 మెజార్టీ వస్తే, దాంట్లో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామాలు అన్నగారిపాలెం పంచాయతీ, తుమ్మలపెంట పంచాయతీ. దాదాపు 3,400 ఓట్ల మెజార్టీ ఇచ్చినటువంటి ఈ గ్రామాలు. కాబట్టి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలంటే మీ ఊరికి ఎంత సేవ చేసినా మేము రుణం తీరదు. అందుకోసమే నేను ఈ రోజున కావలి నియోజకవర్గంలో 27 కోట్ల సిమెంట్ రోడ్లు తెస్తే ఒక్క మీ రెండు పంచాయతీలకే 3,40,00,000 సిమెంట్ రోడ్లు ఇచ్చాననే విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాకపోతే మీరు రామకృష్ణ తొందరగా రోడ్లు అయిపోయి ఉండి మీరు అడగండి అని చెప్తున్నా. నేను తెచ్చిపెట్టున్నా, ఇంకా వర్కులు చాలా బిగిన్ చేయాలి. అదేవిధంగా ఈ రోజున మనకి తుమ్మలపెంట రోడ్డు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటే మీ అందరికీ నేను ఇచ్చిన మాట ప్రకారం నేను ఆ రోడ్డు వేసి తీరుతాను, ఎమ్మెల్యేగా గెలిచిన నెలకల్లా వర్క్ బిగిన్ చేపిస్తానని చెప్పి నా సొంత డబ్బులు కాంట్రాక్టర్కి ఇచ్చి 3 కోట్ల రూపాయలు నేను పెట్టుబడి పెట్టి సంవత్సరం నాడు పెట్టుబడి పెడితే నిన్న వచ్చింది బిల్లు, నిన్న కొట్టే నా అకౌంట్కి డబ్బులు అసలు కొట్టి చేపిచ్చి మీకు ఇచ్చిన మాటకి నేను నిలబడ్డా. ఈ ఒక్క రోడ్డు కాదు, ఏదన్నా రేపు ఇబ్బందుల పరిస్థితులు వచ్చినా ఈ రోడ్డు ఒకటే మనందరికీ ఇబ్బంది కల్పిస్తుందని చెప్పి ఇంకొక రోడ్డు వేయాలనే ఉద్దేశంతో ఈరోజు అల్లిగుంటపాలెం నుంచి సర్వాయిపాలెం దగ్గర అల్లిగుంటపాలెం నుంచి కోనేటివారిపాలెంగా పెద్దరావుడిపాలెంకి ఈరోజు 8,04,00,000 రూపాయలతో ఈరోజు మళ్ళా కొత్త నూతన రోడ్డు ప్రారంభించడానికి అతి తొందరలో రాబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మీ జీవితంలో కూడా మీరు ఊహించాలి ఆ రోడ్డు వస్తుందని. అసలు ఎవరు ఊహకు అందనటువంటి రోడ్డు అది, అసలు ఆలోచనకు రానటువంటి రోడ్డు. దాన్ని నేను కానీ రామకృష్ణ కానీ వెంకట్రావు కానీ కూర్చున్నప్పుడు ఆ రోడ్డు వేస్తే బాగుంటుందని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు ఈ రోజున కలెక్టర్ గారిని అడిగి డిఎంఎఫ్టి నిధుల కింద 8,04,00,000 రూపాయలు ఇచ్చాం. నేను మొన్న కాలువ గట్ల మీద తిరిగి ఒక రోజంతా కూడా పొలాల మీద తిరిగి ఆ రోడ్డు ఎలా వేయాలో చెప్పాను. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరినీ కోరుకుంటున్నా, అంతా 2 ఎకరాల 59 సెంట్లు పోతుంది. ఆ 2 ఎకరాల 59 సెంట్లు మీరు కన్సెంట్ ఇస్తే ఇమీడియట్లీ కూడా టెండర్లు పిలవడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా అది తొందరలో పూర్తి చేసి ఇవ్వండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కొత్త సత్రం నుంచి మాతనూరుపాలెం మీదుగా ఇంకొక రోడ్డు వేయాల్సి ఉంటే దాన్ని కూడా ఈరోజు నివేదికలు పంపడం జరిగింది. తొందరలోనే అది కూడా రాబోతుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.